రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వరకు సంపూర్ణ జాతకాలు ద్వాదశ రాశులు వారందరికీ కూడా ఏ విధంగా ఉన్నాయో మీ ప్రొఫెసర్ డాక్టర్ మల్లపూడి సత్యనారాయణమూర్తిని వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ని చెప్తున్నాను ముందుగా వసుదేవసుతం దేవం కంస చాణూరపర్దనం దేవకీ పరమానందం కృష్ణం బందే జగద్గురుం కృష్ణం బందే జగద్గురుం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ అర్జునం బందే జగదేక వీరం ఇప్పుడు మనము రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం రాజిఫలాలను కనుక మనం చూసుకున్నట్లయితే గ్రహస్థితుల్లో ఏ విధంగా ఉన్నాయో చూద్దాం మొట్టమొదటగా ఆరు ప్లానెట్స్ ఆరు గ్రహాలు ఒక ప్యారైడ్ లాగా నడుస్తున్నాయన్నమాట అవి ఏమిటంటే ఎప్పుడు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి బుధుడు శుక్రుడు గురుడు శని యురానస్ నెప్చ్యూన్ కూడా మనం తీసుకుంటాం పరిగణలోకి నాసార్ రిపోర్ట్స్ని ఆధారంగా చెప్తాం కాబట్టి మోడర్న్ సైన్స్ని తర్వాత ప్రాచీన జ్యోతిష్ శాస్త్రాన్ని మిళితం చేస్తున్నాం కాబట్టి ఈ రకంగా జరిగినప్పుడు పన్నెండు రాశుల వారి యొక్క భార్యాభర్తల మధ్య గొడవలు అన్యోన్యతలు ఆ తర్వాత ఈ షేర్స్ స్టాక్ ఎక్స్చేంజల్లో ఏ రాశుల వారు నష్టపోతారు ఏ రాశుల వారు లబ్ధి పొందుతారు అనేటటువంటివి అలాగే ప్రేమ వ్యవహారాలలో అలాగే పెళ్ళిళ్ళు సంబంధాల వ్యవహారాలలో ఏ విధంగా ఎందుకు తొందరగా కుదరడం లేదు మనము ఇవన్నీ కూడా మనము దీని ద్వారా మనం తెలుసుకోగలుగుతాం ఇకపోతే మనకి ఈ యొక్క సంవత్సరంలో మేజర్ అలైన్మెంట్స్ ఒకే రాశిలోకి ఒకే దిశలోకి ఒకే డైరెక్ట్ అలైన్మెంట్ అంటే ఒకే స్ట్రైట్ లైన్లోకి రావడం అనేటటువంటిది జరిగింది రెండు వేల ఇరవై ఆరులో మొట్టమొదటగా జనవరి తొమ్మిదిన రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గురుడు ఏం చేస్తున్నాడంటే ఆపోజిట్గా రీచ్ అవుతున్నాడు భూమికి దగ్గరగా వస్తున్నాడు ఇది దీనివల్ల ఏమిటంటే ఈ యొక్క చూడండి ఇప్పుడు మొన్న బాంబు బ్లాస్ట్ జరిగింది ఎక్కడ మనకి ఢిల్లీలో దానివల్ల ఏమైందంటే అన్ ఇంతకుముందు చదువు లేని వాళ్ళు పెట్టేవారు ఇప్పుడు వాళ్ళు ఈ రాడికలిజం అవలంబించి బా మొత్తం బాంబ్లాస్ట్లు ఇవన్నీ డాక్టర్లు నలుగురు ఆరుగురు డాక్టర్లు ఏకంగా అందులో సో ఇదంతా ఎందువల్ల జరిగిందండి అంటే గురుడు మనకి భూమికి దగ్గరగా రావడం ఆ తర్వాత అంటే ఏ రాసులు వారు వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి పెద్దల్ని ఎదిరిస్తారు ఎదిరించి ఆస్తులన్నీ కూడా డివైడ్ చేపిచ్చేసుకొని వాళ్ళందరూ కూడా మళ్ళీ ఫ్రెండ్స్తో వ్యాపారాలు పెట్టి నష్టపోతారు అనేటటువంటి మనం చెప్పుకోవచ్చు అలాగే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో రెండవ మేజర్ పెద్ద అలైన్మెంట్ జరగబోతోంది ఇది ఏమవుతుందండి అంటే మే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన మనకి బుధ శుక్ర గురు శని యురానస్ నెప్ట్యూన్ ఈవినింగ్ స్కైలో మనం చూడగలుగుతాము దీని గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేశాము తర్వాత ఈ యొక్క యుద్ధాలు కుటుంబ యుద్ధాలే కాకుండా మనము దేశంలో జరిగేటటువంటి యుద్ధాలు ఫ్యామిలీలో ఆ తర్వాత ఈ యొక్క కుటుంబ కుటుంబంలో తండ్రి కొడుకుల మధ్య అనుబంధాలు అలాగే వీళ్ళు ఓల్డేజ్ హోమ్లలో చేరుస్తారా పిల్లలు మిమ్మల్ని లేకపోతే వాళ్ళ ఇంట్లోనే పెట్టుకొని చూసుకుంటారా ఇలాంటివన్నీ సంపూర్ణంగా మనం వీటి వల్ల తెలుసుకోవచ్చు మనం ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అలైన్మెంట్ ఆఫ్ ఫోర్ ప్లానెట్స్ జరుగుతున్నాయండి దానికి ఎవరెవరంటే శని కుజుడు బుధుడు అండ్ నెప్చ్యూన్ గ్రహాలు నాలుగు గ్రహాలు మేజర్గా అలైన్మెంట్స్ జరుగుతున్నాయి దీనివల్ల మనకి అంతర్యుద్ధాలు కుటుంబాల్లో కోర్టులో యుద్ధాలు మీ ఆస్తులు మీకు వస్తున్నాయా రావట్లేదా తర్వాత రోడ్డు యాక్సిడెంట్స్ చాలామందికి ఏ రాసులు వారికి మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి మోకాళ్ళ ఆపరేషన్లు పడుతున్నాయి లేకపోతే మేజర్ ఆపరేషన్స్ ఆడవాళ్ళకి ఈ యొక్క యుటిరస్ రిమూవల్ ఇలాంటివన్నీ కూడా గర్భసంచి తీసివేయడము ఇలాంటివన్నీ కూడా ఆపరేషన్స్ ఎవరికి పడుతున్నాయి అనేటటువంటిది మనం తెలుసుకోవచ్చు అలాగే జూన్ తొమ్మిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కంజంక్షన్ ఆఫ్ శుక్రుడు అండ్ చంద్రుడు అనమాట వేనస్ అండ్ మూన్ దీనివల్ల చక్కగా వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి కొన్ని రాశుల వారికి అలాగే కొన్ని రాశుల వారికి చక్కగా మనము ఈ యొక్క గజకేశరి యోగం లాంటి యోగాలు మనకు రావడము మగపిల్లలు స్త్రీ సంతానాలు కనగడము ఈ సంతానం విశేషించి స్త్రీ సంతానం కలగడం అత్తగారులు ఆ భార్యలు వీళ్ళంతా కూడా అనుకూలంగా ఉండడము అలాగే భార్య అత్తగారుల నుంచి కలిసి ఎప్పుడో ఇస్తాననేటటువంటి కట్నాలు ఇవన్నీ కూడా తిరిగి రావడం ఇవన్నీ కూడా జరుగుతాయి ఇకపోతే ఎనీ ఆగస్టు ప పన్నెండో తారీఖున కనుక మనం తీసుకున్నట్లయితే ఆ మళ్ళీ ఆరు ప్లానెట్స్లో ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అలైన్మెంట్లోకి వస్తున్నాయండి దానివల్ల అదొకటి దానివల్ల మనకి ఉద్యోగాలు ఉంటాయా ఉండవా అసలే రిసెషన్ పీరియడ్ జరుగుతుంది ఈ దీని నుంచి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుల భవిష్యత్ ఏమిటి ఇతర వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారు అటువంటి వాళ్ళకి మనకి వేసాలు వస్తాయా రావా ఎప్పుడొస్తాయి ఇవన్నీ కూడా వ్యక్తిగత జాతకాల్లో మనం తెలుసుకోవచ్చు అలాగే అక్టోబర్ ఇరవై ఆరో తేదీ దగ్గరకు వచ్చేసరికి కంజక్షన్ ఆఫ్ గురుడు అండ్ యురానస్ జూపిటర్ అండ్ యురానస్ ఇది ఈ అక్టోబర్ నెలలో చాలా మార్పులు వస్తున్నాయన్నమాట అందువల్ల గురుచండాల యోగము తర్వాత ఈ పే ఈ ఇంట్లో మనము మీ తల్లిదండ్రుల యొక్క లేదా పెద్దల యొక్క అనారోగ్య స్థితులు తర్వాత దూరపు బంధువుల యొక్క మరణాలు మీ యొక్క విదేశీ యానాలు మీరు స్టూడెంట్స్ అందరూ కూడా విద్యార్థులు పాస్ అవుతారా ఫెయిల్ అవుతారా అనేటటువంటిది మీకు ఈ యొక్క గురుడు యురానస్ కాంజంక్షన్ను బట్టి మనం రెండు వేల అక్టోబర్ నెలలో మనం తెలుసుకోగలుగుతాం ధనుస్సు రాశి ఈ ధనుస్సు రాశి వారికి అందరికీ కూడా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో చాలా లాభాలు కలగబోతున్నాయి అర్ధాస్తమ శని వక్రించి ఉన్నాడు దీనివల్ల కొన్ని పనులు కావడం లేదంటేనే బాధపడుతున్నారు అటువంటి వాళ్ళకి ఇరవై ఏడు జూలైనా మరి ఈ యొక్క మీనరాశిలోకి శని వక్రించబోతున్నాడు రెట్రోగ్రేడ్ అవుతున్నాడు కాబట్టి మీరు బై హుక్కార్ హుక్కార్కు ప్రతి పనిలో కూడా సక్సెస్ అనేటటువంటిది వస్తుంది వివాహాలు కానిదండి అని బాధపడుతున్నటువంటి నవయువకులు ఉన్నారు ఇటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళకి వివాహాలు అవడం అనేటటువంటివి జరుగుతాయి అలాగే పదకొండు డిసెంబర్న డైరెక్ట్ అవుతున్నాడు మీనరాశిలోకి శని అప్పుడు పెళ్లిళ్ళైనటువంటి వాళ్ళు కొంతమంది విడాకులు తీసుకోవడం కోసం భార్యాభర్తలిద్దరూ ఇద్దరు కొట్లాడుకుంటూ కోర్టుల్లో విడాకులకు ఫైల్ చేసుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి అదేవిధంగా ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి కొట్ల రూపాయలు మేము తీసుకొచ్చి మేము అప్పు చేశామండి మరి వ్యాపారాలు పెట్టామండి మరి ఇటువంటి వ్యాపారాల్లో మాకు లాసులు వచ్చినాయండి అని బాధపడుతున్నటువంటి వాళ్ళకి ఇంకా మెరుగుదల లేదండి ఎదుగుదల లేదండి అని అనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా ఆదాయాలు పెరుగుతాయి బ్రహ్మాండంగా ముందుకు మీరు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతాయి కేవలం సంవత్సరాలు మారినంత మాత్రాన జాతకాలు మారవనేటటువంటి నగ్న సత్యాన్ని మొత్తం అన్ని రాశుల వారు కూడా తెలుసుకోగలుగుతారు ముఖ్యంగా ఈ యొక్క ధనుస్సు రాశి వారు చే తెలుసుకోగలుగుతారు కాబట్టి దైవానుగ్రహము అదృష్టము గురువు ఆశీస్సులతో మాత్రమే జాతకం మారుతుంది అనేటటువంటి నగ్న సత్యాన్ని మీరందరూ కూడా తెలుసుకోగలుగుతారు కాబట్టి ఈ యొక్క గురుడు రెండు జోన్ నుంచి కర్కాటక రాశిలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క ధనుసు రాశి వారికి అపార్ట్మెంట్లో అమ్ముడైపోవడాలు మెషిన్లు ట్రాక్టర్లు లారీలు ప్రొడక్షన్ వింగ్స్ ఏవైతే ఉన్నాయో ప్రొడక్షన్ చేసేటటువంటివి కార్లు వెహికల్స్ అవన్నీ ఎక్కువ అమ్ముడవడము కంపెనీలు మంచి లాభాల్లోకి వెళ్ళడం జరుగుతుంది ఇక వ్యక్తిగతంగా మనము వాహన యోగాలు వచ్చినాయా లేవా అని అనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా వాహనాలు నేటటువంటివి చాలా యోగం అనేటటువంటిది వచ్చింది కాబట్టి కొత్త కొత్త కార్లు చిన్న చిన్న కార్లు కాదు పెద్ద పెద్ద ఓడల్లాంటి కార్లు మీరు కొంటారు అలాగే విదేశాలకు వెళ్ళాలి అని అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా ధనుస్సు రాశి వాళ్ళు విదేశాలకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది ఇక ధనుస్సు రాశి వాళ్ళు ప్రేమ వివాహాల్లో చాలా సూపర్ ఫాస్ట్గా ఉండడం వల్ల ప్రేమ వ్యవహారాల్లో సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి అలాగే కొంతమందికి మాత్రమే ప్రేమ వివాహాలు సక్సెస్ అవుతాయి వంద మందికి చేస్తే ఒకరికో ఇద్దరిక అంతే కాబట్టి మిగతా వాళ్ళంతా కూడా ప్రేమల్లో మోసపోవడానికి అవకాశాలుంటాయి కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు సాధించుకోవాలి అనే కసి మీలో పెరుగుతూ ఉంటుందన్నమాట అలాగే మనకి ఈ యొక్క జూన్ జనవరి పదిన రెండు వేల ఇరవై ఆరులో గురుడు ఆపోజిట్గా రావడము మరి అలాగే అర్థ సన్నకి గురుడికి మధ్యలో పాస్ అవ్వడము అద్భుతాలు మీకు జరగబోతున్నాయన్నమాట కాబట్టి అతి తక్కువ టైంలో మీకు ఇవన్నీ కూడా జరుగుతాయి స్వతంత్ర వృత్తులు చేసుకున్నటువంటి డాక్టర్లు లాయర్లు వీళ్ళందరూ కూడా చాలా చక్కగా మీకు ఎదుగుదల అనేటటువంటిది ఉంది చార్టెడ్ అకౌంటెంట్లు కాస్ట్ అకౌంటెంట్లు వీళ్ళు చిరు ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా మీరు చాలా బ్రహ్మాండంగా ముందుకు వెళ్ళడం జరుగుతాయి ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ రాశి వారికి అందరికీ కూడా శని జపం చేసుకోండి శని స్తోత్రాలు చదవండి శనికి కిలోం పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణికి శనివారం నాడు ఎనిమిది గంటలకి దానం చేసుకోండి దశ దశమహావిద్యంలో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మేళల్లో జరిపించుకోండి మహాకాళి మంత్ర అనుష్ఠానాన్ని జపాన్ని మేళల్లో చేసుకోండి రావి జట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి మేడి జట్టు చుట్టూ ప్రదక్షిణాలు దత్తాత్రేయ ఆయన మహా అంటూ చేయండి ఈ రకంగా చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా శుభమస్తు